Hello friends, welcome to P V Foods. నేను మీ లక్ష్మి. ఈరోజు మన వీడియోలో చాలా హెల్తీగా అలాగే జీర్ణశక్తిని పెంచే విధంగా మనం karivepakuతో karivepaku rice అయితే తయారు చేద్దామండి. ఈ karivepaku హైపర్ టెన్షన్ తదితర జీవనశైలి వ్యాధులే కాకుండా అనేక వ్యాధులకు నివారణగా కూడా ఉపయోగపడుతుంది. karivepakuతో ఉండే ఆరోగ్య ప్రయోజనాలు అన్నీ ఇన్ని కావు. కానీ మనం karivepakuను తేలిగ్గా తీసుకుంటూ కూరలో కలుపుకొని చక్కగా తీసి పక్కన పెడుతూ ఉంటాం. అలా కాకుండా ఇలా karivepaku rice చేశారంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా అయితే తినేస్తారు. ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలను మనం లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోకూడదు. హై ఫ్లేమ్లో వేయించితే కనుక లోపలి వరకు పప్పులు అనేవి వేగవండి. ఇప్పుడైతే వేగాయి కదా, మొత్తం పక్కకు తీసేసుకుందాం. ఇలా ప్లేట్లోకి పల్లీలన్నీ తీసుకున్న తర్వాత ఇదే కడాయిలో మనం రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కందిపప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులన్నింటిని కూడా మనం లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. పప్పులు వేగినప్పుడు మనకి ఒక మంచి వాసన అయితే వస్తుంది. ఆ వాసన వస్తున్నప్పుడు పప్పులన్నీ వేగిపోయాయని అర్థం. అలాగే ఈ పప్పుల్ని మనం చాలా దోరగా వేయించుకుంటేనే మనం చేసే ఈ రెసిపీ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా పప్పులన్నీ వేగాక తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే చిన్న గోళీ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మీ కారానికి తగినట్టుగా మీరు మిర్చి అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏడు నుంచి ఎనిమిది వరకు మిర్చి యాడ్ చేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇవి మొత్తం ఈ విధంగా పూర్తిగా వేగాయి అన్న తర్వాత ఈ మొత్తాన్ని తీసుకొని వేరొక గిన్నెలోకి యాడ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మిర్చి అలాగే పప్పులు కూడా చక్కగా వేయించుకుంటేనే మనం చేసే రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మొత్తం వేరొక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు అదే కడాయిలో karivepaku బాగా శుభ్రంగా కడిగేసి నీడలో ఆరబెట్టుకున్న ఈ karivepakuని మనం ప్యాన్లోకి అయితే వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా రెండు మూడు నిమిషాలు కానీ ఫ్రై చేసామంటే karivepaku త్వరగానే ఫ్రై అయిపోతుంది. మనం పట్టుకొని నలిపితే karivepaku అనేది చేతి వేళ్ళల్లో నలిగిపోవాలన్నమాట. అలా నలిపితే సరిపోతుందండి, మరీ ఎక్కువ ఫ్రై అయిపోవక్కర్లేదు. ఈ విధంగా karivepaku నలిగింది అంటే వేగిపోయినట్టే. ఈ మొత్తాన్ని కూడా మనం ఈ గిన్నెలోకి యాడ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఈ మొత్తాన్ని మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపడేంత ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకోవాలి. ఈ ఇంగువ జీర్ణ వ్యవస్థని బాగా మెరుగుపరుస్తుందండి. మనం వేసుకున్న పప్పులన్నీ బాగా అరగడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనం మిక్సీ వేసిన తర్వాత చూసారు కదా, ఇలా కోర్స్గా ఉంటే సరిపోతుందండి. బాగా మెత్తగా అయితే అయిపోవక్కర్లేదు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. దీంట్లో జీలకర్ర, ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం పది నుంచి పన్నెండు వరకు జీడిపప్పులను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా జీడిపప్పులు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీల్ని పొట్టు తీసేసుకొని పల్లీలు కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు పొట్టు తీసేసుకుంటే చాలా బాగుంటాయండి, పట్టు లేకోకుండా ఉంటేనే బాగుంటుంది ఈ రెసిపీకి. ఇలా పొట్టు తీసేసుకుని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత కాస్త ఉప్పు వేసి ఉడికించుకున్న రైస్ని ఒక కప్ వరకు వేసుకొని బాగా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు అన్నం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న karivepaku పొడిని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిగిలిన karivepaku పొడిని మనం దోశలోకైనా, మళ్ళీ రైస్ కలుపుకోవడానికైనా, లేదంటే ఇడ్లీలోకైనా తినొచ్చండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ రైస్ మొత్తాన్ని మనం ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా అంతే హెల్తీగా ఉండే karivepaku rice అయితే రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching friends.